Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు ఆషాఢ శుక్రవారం. ఈ ఆషాఢ మాసం అంటేనే మనకు శక్తి స్వరూపాలను పూజించుకునే ఒక అద్భుతమైన రోజు, అంటే అమ్మవారిని పూజించుకునే రోజు. ఇప్పుడే మనకు varahi navaratri కూడా అయిపోయాయి కదండి. ఇప్పుడు రాబోయే మనకు ఈ ఆషాఢ శుక్రవారం రోజు ఇప్పుడు చెప్పబోయే ఒకే ఒక వస్తువు మీరు పూజ రూమ్లో పెట్టినప్పుడు మీకు ఎక్కువ ధన లాభం అనేది కలుగుతుంది. కట్టలు కట్టలుగా డబ్బులు చేరుతాయి కదా, అంతగా అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఇక ఆ యొక్క వస్తువు ఏంటి, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం రేపు శుక్రవారం రోజున చక్కగా పూజ రూమ్ అలంకరించుకొని భగవాన్ దేవుడికి అనేది ఎక్కువ అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం కదా. ఈ రోజున ఈ ఒక్క వస్తువు అనేది మీ పూజ రూమ్లో పెట్టినప్పుడు మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందండి. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహం అనేది కూడా మీకు పరిపూర్ణంగా ఉంటుంది. అంతేకాకుండా మీకున్న దరిద్రం అంతా పోయి ఎక్కువ ధన ఆదాయం కలిగేందుకు, మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలిగేందుకు ఎక్కువ అమ్మవారి అనుగ్రహం ఉంటుందన్నమాట. ఇక ఆ వస్తువు ఏంటి అంటే గోరింటాకు. మనం ఆషాఢ మాసం అంటేనే ఆడవాళ్ళందరూ కూడా గోరింటాకు నూరి పెట్టుకుంటూ ఉంటారు కదా. అదేవిధంగా మన వారాహి అమ్మ కూడా గోరింటాకు అంటే చాలా ప్రీతికరం. మనం గోరింటాకు పైన దీపం పెట్టిన అమ్మకి చాలా ఇష్టం అన్నమాట. చాలా ఇష్టంగా స్వీకరించి మన కోరికలు అనేది తీరుస్తుంది. అలాగా మీరు గోరింటాకుని, పచ్చి గోరింటాకు తీసుకొచ్చి కొంచెం నూరి అరిటాకు మీద కానీ లేదా తమలపాకు మీద కానీ ఒక ఐదు చుక్కలు అనేది మనం ఎలా చేతికి పెట్టుకుంటామో అలా పెట్టాలన్నమాట. అదేవిధంగా వారాహి అమ్మ ఫోటో కానీ ఉంటే వారాహి అమ్మ ఫోటోకి ఆ చేతికి కూడా కొంచెం అనేది పెట్టండి. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్న అమ్మవారి ఫోటో ఏది ఉన్నా సరే కొద్ది కొద్దిగా అనేది పటానికి కూడా పెట్టినప్పుడు అమ్మవారికి మనం స్వయంగా ఆ తల్లికి గోరింటాకు పెట్టి మనం పూజ పూజ అనేది అమ్మవారు అంటే మన ఇంట్లో ఒక వ్యక్తిగా మనం పూజించుకుంటూ ఉన్నందువల్ల అమ్మవారు ఎంతో ప్రీతికరంగా ఇష్టంగా వచ్చి స్వీకరిస్తారండి. ఎందువల్లంటే మనం అమ్మవారికి ఆ గోరింటాకు పెట్టామంటే ఎంతో శుభకరంగా మన ఇల్లు వచ్చి విజదులుతుందనమాట. మన ఇంట్లో ఎలాంటి అష్టదరిద్రాలున్నా తొలగిపోయి మనకు అదృష్టం అనేది కూడా వస్తుంది. అంటే అమ్మవారు మన పూజని స్వీకరిస్తారు. అమ్మవారే మన పూజని స్వీకరిస్తే ఇక మనకు తిరిగే ఉంటుంది చెప్పండి. అలా వారాహి అమ్మకే కాదండి, అమ్మవార్లకి మనం ఆడవాళ్ళకి ఎక్కువగా ఇష్టమైన ఈ గోరింటాకు రేపు ఆషాఢ శుక్రవారం రోజున మీరు మీ పూజ రూమ్లో ఒక ప్లేట్ తీసుకోండి. నూరిన గోరింటాకుని ఐదు చుక్కలుగా అనేది పెట్టండి అనమాట.
అరిటాకు మీద కానీ లేదా తమలపాకు మీద కానీ. అదేవిధంగా అమ్మవారి ఫోటోకి వరాహి అమ్మ ఫోటో ఉండింది, విగ్రహం ఉండింది, కొంచెం చేతులకు కూడా కొద్ది కొద్దిగా అనేది పెట్టండి. అదేవిధంగా లక్ష్మీదేవి ఫోటో ఉన్నా ఇంకేదైనా మరేదైనా శక్తి స్వరూపాల ఫోటోలు ఉంటే కూడా కొంచెం కొంచెం అనేది తప్పకుండా పెట్టండి. అదేవిధంగా రేపు శుక్రవారం రోజున గోరింటాకు కానీ దొరికిందనుకోండి, ఒక పిడికెడు గోరింటాకు తెచ్చి ఒక ప్లేట్లో పరిచి అలాగే దానిపైన ఒక దీపం, ప్రమిదతో దీపం అనేది పెట్టంటే గోరింటాకు పైన మనం దీపం పెట్టినప్పుడు కూడా చాలా విశేషం అన్నమాట. చాలా విశేషంగా మన ఇంట్లో అంతా శుభకరంగా జరగటానికి ఒక సంకేతాలు అమ్మవారు పంపిస్తారండి. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, అద్భుతమైన ఫలితం ఉంటుంది. కొన్ని కొన్ని రోజుల్లో మనం కొన్ని కొన్ని చేసినప్పుడు వాటికి తగ్గ ఫలితం అనేది అంతా ఇంత ఉండదన్నమాట. అలాగా రేపటి ఆషాఢ శుక్రవారం రోజున మీరు ఈ యొక్క గోరింటాకు నూరి అమ్మవారికి స్వయంగా స్వీక అమ్మవారికి పెడుతున్నట్టు అన్నమాట భావన. అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తారు, మీ కోరిక అనేది కూడా తప్పకుండా నెరవేరుతుంది. అంతే. ఇప్పుడు చెప్పబోయి ఇప్పుడు చెప్పిన ఈ విషయం వచ్చి అందరూ చేసుకోదగ్గ ఒక విషయమే కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకొని అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందండి. ఒకవేళ మాకు సమయానికి గోరింటాకు లేదు, మాకు దొరకదు అను అన్న పక్షంలో షాపుల్లో కూడా అమ్ముతూ ఉంటారండి. నాటుమందు అంగట్లో కానీ మరి ఏదైనా సూపర్ మార్కెట్లో కూడా గోరింటాకు పొడి అని అమ్ముతూ ఉంటారు, మెహందీ పౌడర్ అని చెప్పి. దాన్ని కూడా తెచ్చి మీరు చక్కగా వాటర్లో కలిపి ఈ ఇప్పుడు చెప్పిన విధంగా అనేది చేసి చూడండి. అద్భుతంగా మంచి పూజ అనేది మీరు అమ్మవారికి పెట్టినట్టు అమ్మవారు తప్పకుండా స్వీకరిస్తారు. ఈ చిన్న విషయం అనేది చేసి మీరు అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలి, మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.